సౌత్ లో వర్షాలు కురుస్తుండగా నార్త్ లో పరిస్థితి మాత్రం దారుణంగా ఉంది. జూన్ నెల ముగింపునకు చేరుతున్న చాలా ప్రాంతాల్లో వడగాలులు విధ్వంసం కొనసాగుతూనే ఉంది. దీంతో జనం ఎండవేడికి అల్లాడుతున్నారు. మరోవైపు కొండ ప్రాంతాల్లోనూ ఈసారి వేడిగాలులు వీస్తూనే ఉన్నాయి. ఉత్తరప్రదేశ్, హర్యానా, చండీగఢ్, ఢిల్లీలోని కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన వేడిగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జమ్మూ, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్, బీహార్, జార్ఖండ్లోనూ వేడిగాలులు కొనసాగుతాయని అంచనా వేసింది ఐఎండీ. దేశ రాజధాని ఢిల్లీలో భానుడు ప్రతాపం చూపుతున్నాడు. దీంతో ఉదయం 8:30 38.8 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఢిల్లీతో పాటు పరిసర రాష్ట్రాల్లో హీట్ వేవ్ పరిస్థితులు కొనసాగుతాయని ఐఎండీ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇవాళ ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్ల్లో తీవ్ర వేడి, వడగాలులు వీస్తాయని ఐఎండీ హెచ్చరించింది. బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల్లో వెస్టర్న్ డిస్టర్బెన్స్ ప్రభావం కనిపిస్తుందని తెలిపింది. అరేబియా సముద్రం నుంచి వీచే నైరుతి గాలుల కారణంగా వాతావరణం తేమగా ఉంటుందని చెప్పింది. పంజాబ్, హర్యానాలోని కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందని వెల్లడించింది. ఇవాల్టి నుంచి పంజాబ్, హర్యానాలో వడగాలుల నుంచి కాస్త ఉపశమనం ఉంటుందని ఐఎండీ తెలిపింది. రాబోయే 2 రోజుల పాటు హిమాచల్లోని కొన్ని ప్రాంతాల్లో వేడిగాలులు వీస్తాయని ఈ మేరకు అక్కడ ఆరెంజ్ అలర్ట్ ని జారీ చేసింది.